ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిదినం దేవుని మాట అను ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. 103వ కీర్తనలో 10వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ప్రభు స్తోత్రం. చూసారా, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఈ దినం ప్రతిఫలం పొందాలని ఆశతోనే కదా రాత్రంతా కష్టపడినా విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే త్వర త్వరగా సిద్ధపడుతున్నారు. మంచి ఫలం పొందాలనే కదా. దేవుని పిల్లలారా, మనం ఎప్పుడూ మంచి ఫలం పొందటం దేవునికి ఇష్టం. మీ పిల్లలు మంచి రిజల్ట్ ఇంటికి వస్తే మీరు ఎంత సంతోషపడతారో అలాగనే ప్రభువారు కూడా సంతోషపడతారు. అందుకు మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. ఆయన ప్రతీకారము చేసే దేవుడు కాదు అనే సత్యాన్ని మనం మొదట గుర్తెరగాలి. ప్రతీకారం చేస్తే ఈ భూమి మీద ఎవరు ఉండం, నేను ఉండనండి, మనం ఎవరు ఉండం. అపవాది తప్పుదారి పట్టిస్తాడు. నువ్వేదో చేసావు అందుకని దేవుడు ఎట్ట నీకు చేస్తున్నాడు అంటాడు. ఆడు చేపించేదాడే, ఆలోచన చెప్పేదాడే, చేపించేదాడే, అడ్డం పెట్టేదాడే. మళ్ళీ దేవుని మీద ఈ దేవుని యొక్క స్వభావాన్ని మనం గుర్తెరగాలి, అపవాది యొక్క అబద్ధాన్ని గుర్తెరగాలి. ఈ దినం అద్భుతమైన క్రియ మన జీవితాల్లో జరిగినట్లుగా ఆత్మదేవుడు ఈ మాటతో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎల్లప్పుడూ కోపించేవాడు కాదని చెప్పిన దేవుడే మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదని చెప్తూ, ప్రతీకారం చేయలేదంటే ఏ పని వలన మనం బ్రేక్ అయిందో అది దేవుడు బ్రేక్ చేయలేదు, అపవాది బ్రేక్ చేశాడు. ప్రభు ప్రేమను గుర్తెరుగు, ఆ బ్రేక్ త్రూని నీకు ఇవాళ ఇస్తున్నాడు దేవుడు. రెండో మాటగా, మన దోషాలను బట్టి మనకు ప్రతిఫలం లేదు. దోషాలను పక్కన పెట్టాడు. ప్రభు యేసుక్రీస్తు వారికి ఆ దోషాలను ఇచ్చాడు. యేసయ్య యొక్క నిత్య జీవాన్ని మనకిచ్చాడు. ఈ సత్యం అర్థం చేసుకుని మనము ఈ దినమంతా నడుచుదుముగాక. దేవుని మహింపరిచే ఆత్మ మన మీదకి వచ్చునుగాక. Thank you and God bless you.